నోటి పూతతో బాధపడుతున్నారా? ఈ టిప్స్ ఫాలో అయితే త్వరగా తగ్గుతాయి. Hi friends, welcome to Kick Media YouTube channel. నోటి పూతలకు సులభమైన పరిష్కారాలు. నోటి పూతలు అవి ఎలా వస్తాయో, ఎందుకు వస్తాయో మరియు వాటిని ఎలా నివారించాలో తెలుసుకోవడానికి ఈ వీడియో పూర్తిగా చూడండి. నోటి పూతతో వేసవి కాలంలో అనేక మంది ఈ సమస్యతో బాధపడుతున్నారు. వేడి వాతావరణం, అధిక ఒత్తిడి, తగినంత నీరు త్రాగకపోవడం మరియు సరైన పోషకాలు లేని ఆహారం ఇవన్నీ నోటి పూతలు ఏర్పడడానికి ప్రధాన కారణాలు. కానీ టెన్షన్ తీసుకోకండి. ఈ వీడియోలో మీరు ఈ సమస్యను పరిష్కరించడానికి ఉపయోగించే కొన్ని ప్రాచీన ఆరోగ్యకరమైన ఇంటి చిట్కాలను తెలుసుకోబోతున్నారు. నోటి పూతలు కేవలం నొప్పిని కలిగించడమే కాకుండా మీ దైనందిన జీవితాన్ని కూడా ఇబ్బంది పెడతాయి. మీరు ఆహారం తీసుకోవడం, మాట్లాడడం చాలా కష్టంగా ఉంటుంది. కానీ ఇవి ప్రాణాంతక వ్యాధులు కాదు. సరైన పరిష్కారాలు మరియు శ్రేయోభిలాషుల ద్వారా మీరు వీటిని చాలా త్వరగా తగ్గించవచ్చు. ముందుగా నోటి పూతలు అంటే ఏమిటో తెలుసుకుందాం. ఇవి సాధారణంగా నోరు లేదా నాలుకలో ఏర్పడే చిన్న గాయాలు. ఇవి నొప్పిగా ఉంటాయి. కనుక వీటిని నివారించడానికి మనం సహజమైన చిట్కాలను అనుసరించాలి. మీరు అలా చెయ్యాలంటే మేము కొన్ని సహజమైన నివారణలను మరియు మంచి ఆహార పద్ధతులను చెప్పబోతున్నాము. నోటి పూతలకు కారణాలు, నోటి పూతలు తగ్గించడానికి ఇంటి చిట్కాలు, ఆరోగ్యకరమైన ఆహారం అంటే ఏమిటి మరియు మరిన్నిటి గురించి తెలుసుకోబోతున్నారు. మొదటిగా తేనె. తేనెలో ఉన్న యాంటీ మైక్రోబియల్ గుణాలు నోటి పూతలను తగ్గించడానికి ఎంతగా సహాయపడతాయో మీకు తెలుసా? ఇది నోటి లోపల తేమను అందించడంలో కూడా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కలబంద, గసగసాలు, నెయ్యి, తులసి ఆకులు, వెల్లుల్లి వంటి ఇతర సహజ చిట్కాలను కూడా మనం పరిగణలోకి తీసుకుందాం. ఈ అన్ని చిట్కాలు నోటి పూతలను తగ్గించడంలో చాలా ఫలప్రదంగా ఉంటాయి. మీరు తీసుకునే ఆహారం మీ ఆరోగ్యానికి ఎంత ముఖ్యమో మీరు తెలుసుకోవాలి. కూరగాయలు, పండ్లు మరియు ఆరోగ్యకరమైన మిల్లెట్లు మీకు నోటి పూతలను తగ్గించడంలో ఎంత సహాయపడతాయో తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ చిట్కాలను ఎలా ఉపయోగించాలో మరియు కొన్ని రుచికరమైన వంటకాలను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంది. అందుకే ఈ చిట్కాలను అనుసరించండి మరియు మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచండి. ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ వీడియోను చివరి వరకు చూడండి మరియు ఆరోగ్యంగా ఉండండి. చాలామంది నోటి అల్సర్లతో ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా వేసవి కాలంలో ఈ సమస్య ఎక్కువగా ఉంటుంది. శరీరంలో వేడి ఎక్కువ అవ్వడం, అధిక ఒత్తిడికి గురవ్వడం, డీహైడ్రేషన్, నిద్రలేమి, విటమిన్ బి ట్వెల్వ్, సి లోపం, వైరల్ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్ల కారణంగా నోటి ఇన్ఫెక్షన్లు వచ్చే అవకాశం ఉంది. నోటి పూత నోటి లోపల చిగుళ్ళ అడుగు భాగం, బుగ్గలు, పెదవులు, నాలుకపై కూడా వస్తూ ఉంటుంది. నోటి పూత ప్రాణాంతకం కానప్పటికీ వీటి కారణంగా తీవ్రమైన నొప్పి ఉంటుంది. నోటి పూత ఉంటే కనీసం లిక్విడ్ ఫుడ్ తీసుకోవడానికి కష్టంగా ఉంటుంది. కొన్ని ఇంటి చిట్కాలతో నోటి పూతను సులభంగా తగ్గించుకోవచ్చు. అవేంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. నోటి అల్సర్లను తగ్గించడానికి తేనె ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. నోటి పూత ఉన్న చోట తేనె రాయండి. తేనెలోని యాంటీ మైక్రోబియల్ గుణాలు బ్యాక్టీరియాను నాశనం చేస్తాయి. తేనెలోని పోషకాలు, సహజ గుణాలు నోటి లోపల తేమ ఉండేలా చేసి అల్సర్లు వల్ల పొడిబారిన చర్మానికి ఉపశమనాన్ని కలిగిస్తాయి. తేనెలో చిటికెడు పసుపు కలిపి అప్లై చేస్తే మీకు మరింత త్వరగా రిజల్ట్స్ వస్తాయి. కలబంద. మన చర్మానికి కలబంద వల్ల కలిగే అనేక ప్రయోజనాల గురించి మనందరికీ తెలుసు. నోటి పూతను తగ్గించడానికి కలబంద సమర్థవంతంగా పనిచేస్తుంది. మీరు నోటి పూతతో బాధపడుతుంటే తాజా కలబంద గుజ్జును వాటిపై అప్లై చేయండి. కలబందలోని యాంటీసెప్టిక్ గుణాలు నోటి అల్సర్ల నుంచి త్వరగా ఉపశమనం ఇస్తాయి. గసగసాలు. శరీరంలో వేడి పెరిగినా నోటి అల్సర్లు వస్తాయి. మన బాడీలో వేడిని తగ్గించడంలో గసగసాలు సహాయపడతాయి. ఒక టేబుల్ స్పూన్ పొడి చేసిన గసగసాలకు అంతే పరిమాణంలో పంచదారను జతచేసి సమస్య తగ్గే వరకు రోజు రెండు లేదా మూడు సార్లు తీసుకుంటే త్వరగా తగ్గుతాయి. నెయ్యి.
నెయ్యి వాపును తగ్గిస్తుంది. నోటి అల్సర్లతో బాధపడే వారికి నెయ్యి గొప్ప ఔషధంలా పనిచేస్తుంది. మీ వేలితో కొద్దిగా స్వచ్ఛమైన నెయ్యి తీసుకొని అల్సర్లపై రాయండి. కొద్దిసేపు అలాగే ఉంచి ఆ తరువాత సాధారణ నీటితో మీ నోటిని శుభ్రం చేసుకోండి. రోజుకు ఒక్కసారైనా ఇలా చేస్తే మీకు త్వరగా ఉపశమనం లభిస్తుంది. తులసి ఆకులు. తులసిలోని ఔషధ గుణాలపై చేసిన పరిశోధనల్లో ఇందులో నోటి అల్సర్లను తగ్గించే లక్షణం ఉందని గుర్తించారు. రోజుకు నాలుగైదు సార్లు కొన్ని తులసి ఆకులను నమలడం వల్ల ఈ సమస్య దూరం అవుతుంది. వెల్లుల్లి. వెల్లుల్లిలోని అల్లిసిన్ సూక్ష్మజీవాలతో పోరాడతాయి. ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకొని రెండు భాగాలుగా కట్ చేసి అల్సర్లపై మెత్తగా రుద్దండి. ఆ తరువాత ఒక గంట పాటు వెయిట్ చేయండి. ఆ తరువాత శుభ్రం చేసుకోండి. నొప్పి తగ్గే వరకు దీన్ని అప్లై చేస్తూ ఉండండి. ఈ నీళ్లతో పుక్కిలించండి. గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసి నోటిని వీలైనన్ని ఎక్కువసార్లు పుక్కిలించాలి. ఇలా చేస్తే అల్సర్ల కారణంగా ఎదురయ్యే మంట, నొప్పి నుంచి తక్షణ ఉపశమనం పొందవచ్చు. కొబ్బరి నీళ్లు, మజ్జిగను ఎక్కువగా తీసుకుంటే నోటి అల్సర్ల సమస్యను సులభంగా తగ్గించుకోవచ్చు. నోటి పూతలు అంటే ఏమిటి? నోటి పూతలు అనేవి నోటి లేదా నాలుకలో కలిగే చిన్న ఆకారపు గాయం. ఇవి సాధారణంగా నొప్పి కలిగించడంతో పాటు ఆహారం తినడంలో ఇబ్బందులు కూడా కలిగిస్తాయి. ఈ అల్సర్లు ఎక్కువగా వేసవి కాలంలో శరీరంలో వేడి పెరిగినప్పుడు, ఒత్తిడితో లేదా విటమిన్ లోపంతో ఏర్పడతాయి. మంచి ఆహార పద్ధతులు. నోటి పూతలను నివారించడానికి సరైన ఆహారాన్ని తీసుకోవడం చాలా ముఖ్యమైనది. పండ్లు మరియు కూరగాయలు. క్యారెట్స్ ఇందులోని విటమిన్ ఏ మరియు ఫైబర్ కారణంగా ఆరోగ్యానికి మంచిది. పపాయ ఇది మృదువుగా ఉండి నోటి అల్సర్లను దూరం చేస్తుంది. ద్రాక్ష, బొప్పాయి, కొత్తిమీర, నిమ్మకాయ వంటి పండ్లు నోటి పూతలకు నివారణగా పనిచేస్తాయి. మిలెట్ మరియు దాని ఆహారాలు. రాగి పిండి ఇది చక్కటి ప్రోటీన్లు మరియు విటమిన్లు కలిగి ఉంటుంది. సజ్జ ఇది ఆరోగ్యకరమైన కలోరీస్ను ఇస్తుంది మరియు మలబద్ధకం నివారించేందుకు సహాయపడుతుంది. పెరుగు ఇది ప్రోబయోటిక్ సంశ్లేషణ వల్ల శరీరానికి అవసరమైన న్యూట్రియంట్స్ అందిస్తుంది. రుచికరమైన వంటకాలు. ఉల్లిపాయ మరియు మిరియాల కూర. ఉల్లిపాయలు రెండు, మిరియాల పొడి ఒక టేబుల్ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత. విధానం: ఉల్లిపాయలను తరిగి నూనెలో వేయించండి. ఉల్లిపాయలు బంగారు రంగులో వచ్చే వరకు వేయించండి. తరువాత మిరియాల పొడి, ఉప్పు వేసి బాగా కలపండి. ఇది స్నాక్గా లేదా రోటీతో తీసుకోవచ్చు. ఆరోగ్యాన్ని కాపాడడం: రోజుకు కనీసం ఎనిమిది నుండి పది గ్లాసుల నీళ్లు త్రాగండి. ఫ్రూట్స్ మరియు కూరగాయలు డైలీ తీసుకోవడం ద్వారా మీ ఆహారాన్ని విరివిగా మరియు సమతుల్యం చెయ్యండి. ఒత్తిడిని తగ్గించడానికి యోగా లేదా ధ్యానం చెయ్యండి. ఈ చిట్కాలు మరియు రెసిపీలను అనుసరించడం ద్వారా నోటి పూతలకు ఉపశమనం పొందవచ్చు. ఈ సమస్య ఎక్కువగా ఉంటే డాక్టర్ను సంప్రదించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.